Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఎమ్మి ఎమ్మి గ్రేవీ కర్రీతో మీ ముందుకు వచ్చేసానండి. ఇన్ని చెప్తుంది కానీ కూర పేరు మాత్రం చెప్పట్లేదు. ఎమ్మి అంటుంది, గ్రేవీ అంటుంది, కర్రీ పేరు మాత్రం చెప్పట్లేదు అనుకుంటున్నారా? ఏం కర్రీ మీకు ఆల్మోస్ట్ తెలిసే ఉంటుందండి. ఏం కర్రీ అనుకుంటున్నారు? క్యాప్సికమ్ గ్రేవీ కర్రీ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. క్యాప్సికమ్ చూసారా ఎంత బాగున్నాయో? ఇలా తీసుకొని ఇలా పీస్ నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుందండి, అంత బాగుంటుంది. ఎందుకంటే క్యాప్సికమ్ బాగా ఉడికిపోయి టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ గ్రేవీలో మన క్యాప్సికమ్ ఎంత బాగా ఉడికిపోయిందో చూడొచ్చు, ఎంత సాఫ్ట్గా ఉందో చూడొచ్చు. డైరెక్ట్ మనం ఈ క్యాప్సికమ్తో మనం ఇలా కర్రీ చేసుకున్నాం అనుకోండి, ఎంత బాగుంటుందండి, చాలా బాగుంటుంది. అండ్ అన్నంలో పెట్టుకొని తింటుంటే అబ్బబ్బా చెప్పలేమండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు క్యాప్సికమ్ గ్రేవీ కర్రీ కోసం మసాలా అనేది రెడీ చేసుకుందాం. అందుకోసం మనం కొన్ని పల్లీలు ఇలా బాగా ఫ్రై చేసుకుందాం. పల్లీలు వేసుకోవడం వల్ల మన గ్రేవీ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. క్యాప్సికమ్ తెచ్చుకున్నప్పుడు మనం అనుకుంటాం, అబ్బాయి ఏం వండుకుంటాం క్యాప్సికమ్తోని అని అనుకుంటాం, కానీ క్యాప్సికమ్తో చాలా వెరైటీస్ ఉంటాయండి. మీరు కూడా ట్రై చేయండి. మనం మాత్రం ఈరోజు గ్రేవీ కర్రీ మాత్రం ఎలా వండుకోవాలో చూద్దాం. ఇంకోసారి వేరే కర్రీ ప్రాసెస్ అనేది చెప్తానండి. కానీ గ్రేవీ కర్రీ మాత్రం ఏ మాట కామాట అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కంపల్సరీ ట్రై చేయండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలా వేయించుకున్న పల్లీలు పక్కకు పెట్టి అదే ప్యాన్లో కొంచెం ధనియాలు, జీలకర్ర అండ్ తెల్ల నువ్వులు ఇవి కూడా వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఎందుకంటే ఇవన్నీ వేసుకోవడం వల్ల మన గ్రేవీ అనేది చాలా టేస్ట్ వస్తుంది. అందుకోసం ఇవన్నీ వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇవన్నీ చల్లారేంత వరకు చల్లార్చుకోండి. ఎందుకంటే వేడి వేడి మనం మిక్సీ జార్లో వేసాం అనుకోండి, మన జార్ ఖరాబ్ అవుతుంది. మళ్ళీ జార్ ఖరాబ్ అయినాక మనకు ప్రాబ్లం. ఎందుకంటే మనం ఏ చట్నీ రుబ్బుకోవాలంటే మనకు జార్ ఉండాల్సిందే కంపల్సరీ. అందుకోసమే మనం చల్లారినాకనే రుబ్బుకోవాలి, ఏవి రుబ్బుకున్నా కానీ. చల్లారినాక రుబ్బుకుంటే మన మిక్సీ జార్ అనేది పాడవదండి. అందుకోసమే మీరు కూడా ఎప్పుడైనా సరే ఏవి రుబ్బినా కానీ మిక్సీ జార్లో చల్లగా అయిన తర్వాతనే రుబ్బుకోండి. అవన్నీ చల్లగా అయిన తర్వాత ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకొని రెండు యాలక్కలు, రెండు లవంగాలు కూడా వేసుకున్నాండి. టేస్ట్ బాగుంటుందండి. మీకు ఇష్టం లేకపోతే అవాయిడ్ చేయండి, ఇష్టం ఉంటే మాత్రం వేసుకోండి. అలా యాలక్కాయలు, లవంగాలు, కొంచెం సాల్ట్, రెండు మూడు ఎల్లిపాయలు కూడా వేసుకోండి. ఎల్లిపాయల వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేనైతే ఏ కర్రీలో అయినా ఎల్లిపాయలు ఎక్కువనే వాడుతానండి. మీరు చూడొచ్చు మన వీడియోలో చాలా వరకు ఎల్లిపాయలు అనేది ఎక్కువనే వాడతాను. మీరు కూడా ఎల్లిపాయలు ఎక్కువ వాడడానికి ట్రై చేయండి, హెల్త్కి చాలా మంచిది కాబట్టి. అవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి. అలా గ్రైండ్ అయిన తర్వాత అందులో కొన్ని వాటర్ కూడా యాడ్ చేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా మెత్తగా గ్రైండ్ అయితేనే మనకు ఈ పేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. గ్రేవీ చిక్కగా బాగా వస్తుందండి. అలా కాకుండా మనం కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకొని గ్రేవీ చేసుకుంటే అస్సలు బాగుండదు. మనం తినేటప్పుడు పల్లీలు, ఆ ఏలక్కాయలు ఇవన్నీ తగులుతుంటాయి, అసలు బాగుండదు. అందుకోసమే మనం మెత్తగా గ్రైండ్ చేసుకుంటే గ్రేవీ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. అన్నంలో కానీ చపాతీలో కానీ దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. మీరు కంపల్సరీ ట్రై చేయండి. అండ్ క్యాప్సికమ్ కూడా బాగా వాష్ చేసుకొని పక్కకు పెట్టుకొని చూడొచ్చు. నేను క్యాప్సికమ్ని ఒక హాఫ్ కేజీ క్యాప్సికమ్ తీసుకున్నానండి. ఆ క్యాప్సికమ్ని మొత్తం ఇలా వాష్ చేసుకొని మధ్యలో ఘాట్లాగా పెట్టుకున్నాను. డైరెక్ట్ నేను క్యాప్సికమ్ కర్రీతోనే చేసుకుంటున్నానండి. ఎందుకంటే క్యాప్సికమ్ డైరెక్ట్ ఇలా వండుకుంటే మనం చాలా బాగుంటుంది. మనం చిన్న చిన్న పీసులా కట్ చేసి వేసుకుంటే మొత్తం అవి ఉడికిన తర్వాత మొత్తం చిన్న చిన్నగా అయిపోయి అసలు తినేటప్పుడు ఏం బాగుండదు. అలా కాకుండా మనం ఇలా క్యాప్సికమ్ డైరెక్ట్ ఇలా వండుకున్నాం అనుకోండి వేసుకొని ఎంత బాగుంటుందండి. కొంచెం ఉడికి మనం తీసుకొని ఇలా పీస్ తిన్నా కానీ ఎంత టేస్ట్ ఉంటుందో అంత టేస్ట్ ఉంటుంది. అందుకోసం డైరెక్ట్ ఇలా క్యాప్సికమ్ తీసుకొని దాని మధ్యలో ఘాట్లాగా పెట్టుకొని ఇప్పుడు నేను రుబ్బుకున్న పేస్ట్ని కొంచెం మధ్యలో పెట్టుకుంటున్నానండి. ఎందుకంటే ఆ మధ్యలో పెట్టుకోవడం వల్ల ఆ పేస్ట్ అనేది దాంట్లో ఉండి అది బాగా ఆ పేస్ట్ అనేది ఆ ముక్కకు బట్టి టేస్ట్ అనేది ఎంత బాగుంటుందో. అందుకోసమే నేను కొంచెం ఇలా మధ్యలో ఘాట్లు పెట్టి ఆ పేస్ట్ అనేది అన్నింటిలో ఫిలప్ చేసుకున్నానండి. మీరు కూడా ఇలా చేసుకొని ఇప్పుడు అవన్నీ పక్కకు పెట్టుకోండి. కొంచెం పేస్ట్ మిగిలిపోయింది పక్కకు పెట్టుకోండి, ఎందుకంటే మన లాస్ట్లో ఆ పేస్ట్ని ఇదే గ్రేవీ లాగా యాడ్ చేసుకోవచ్చు. అందుకోసం ఆ పేస్ట్ని పక్కకు పెట్టుకోండి. ఒక బౌల్ పెట్టుకొని ఆ బౌల్ బాగా హీట్ అయ్యేంత వరకు వేడి చేసుకోండి. అలా హీట్ అయిన తర్వాత అందులో కొంచెం ఆయిల్ కూడా వేసుకొని ఆయిల్ కూడా బాగా హీట్ అయ్యేంత వరకు వేడి చేసుకోండి. అలా ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో తాలింపు దినుసులు అన్నీ వేసుకొని అవన్నీ ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆయిల్ అనేది నేను చాలా తక్కువ వాడుతున్నాను చూడొచ్చు. మీరు కూడా ఆయిల్ అనేది చాలా తక్కువ వాడడానికి ట్రై చేయండి. ఆయిల్ తక్కువ వాడినా కానీ మంచి కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉండేటట్టు చూసుకోవాలి. అందుకోసం మీరు కూడా ఆయిల్ తక్కువ వాడడానికి ట్రై చేయండి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ కరివేపాకు ఇవన్నీ కూడా వేసి బాగా ఫ్రై చేసుకోండి. కరివేపాకు వేసేటప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే అది మీద చిల్లి చాలా మంటగా ఉంటుంది. అసలుకే సమ్మర్ కదండి, కొంచెం మీద పడ్డా కానీ అసలుకి చెప్పలేము, చాలా అంటే చాలా మంటగా ఉంటుంది. అందుకోసం కరివేపాకు వేసినప్పుడు కొంచెం దూరంగా ఉండి లేకపోతే దానిపైన మూతన పెట్టి అది కొంచెం ఫ్రై అయిన తర్వాత కలుపుకోండి. అలా కరివేపాకు ఆనియన్స్ అన్నీ కూడా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మనం క్యాప్సికమ్ చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసి వేసుకోండి. అలా చిన్న చిన్న ముక్కలాగా ఒక క్యాప్సికమ్ కట్ చేసి వేసుకోవడం వల్ల మనకు అది కొంచెం తినేటప్పుడు మధ్య మధ్యలో తలుగుతుంటుంది చిన్న చిన్నగా. అందుకోసమే కొంచెం ఒక క్యాప్సికమ్ని చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసి వేసుకొని మిగతా క్యాప్సికమ్లన్నీ కూడా ఇలా మనం గ్రేవీతో నింపిన క్యాప్సికమ్లన్నీ కూడా యాడ్ చేసి బాగా కలుపుకోండి. మిగిలిపోయిన గ్రేవీలో కొంచెం వాటర్ యాడ్ చేసి ఇందులో యాడ్ చేయండి తాలింపులో. అవన్నీ కూడా బాగా కలుపుకొని ఇప్పుడు కొంచెం కారం కూడా యాడ్ చేసుకోండి. ఎందుకంటే మనం ముందే కారం వేయలే కాబట్టి కారం చూసి వేసుకోండి. ఎందుకంటే క్యాప్సికమ్ కాబట్టి కొంచెం స్పైసీనే ఉంటుంది కాబట్టి ఇంకొంచెం కారం అనేది చూసి యాడ్ చేసుకోండి. మనం స్పైసీనెస్ తక్కువగా తింటే కొంచెం తక్కువనే వేసుకోవాలి, ఎందుకంటే మనం అన్ని మసాలా దినుసులు వేసాం కదండి, యాలక్కలు లవంగాలు ఇవి కూడా కొంచెం ఘాటే ఉంటుంది. కారం వేస్తే ఇంకా ఘాటు ఉంటుంది కాబట్టి కొంచెం లైట్గా చూసి వేసుకోండి. ఈ కారం వేసిన తర్వాత కొంచెం బాగా కలుపుకోండి. ఆ గ్రేవీ వాటర్ మనం కొంచెం ఎక్కువనే యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే ఆ వాటర్లో ఈ గ్రేవీ అండ్ క్యాప్సికమ్ కూడా బాగా ఉడకాలని చెప్పి కొంచెం వాటర్ ఎక్కువనే యాడ్ చేసుకున్నాను. మీరు కూడా కొంచెం వాటర్ అనేది ఎక్కువనే వేసుకోండి. అలా వాటర్ యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకోండి. అలా కలుపుకోవడం వల్ల మన కారం మొత్తం ఈవెన్ బాగా కలిసి ఆ లోపలికి క్యాప్సికమ్ లోపలికి కూడా వెళ్ళి ఆ కారం అనేది చాలా బాగా ఉంటుంది టేస్ట్. అందుకోసమే ఇలా బాగా కలుపుకోండి. వాటర్ ఎక్కువ యాడ్ చేయడం వల్ల మనం ఇందాక పల్లీలు పచ్చి పల్లీలు అవన్నీ వేసాం కదండి, అవన్నీ కూడా బాగా ఉడికి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అందుకోసం వాటర్ ఎక్కువనే యాడ్ చేసుకొని బాగా ఉడికించుకోండి. ఇలా కలుపుకొని మూత పెట్టి బాగా ఫైవ్ మినిట్స్ ఒకసారి ఇలా కలుపుకుంటూ ఉడికించుకోండి. ఎందుకంటే మనం డైరెక్ట్ క్యాప్సికమ్ని ఇలా వేసి ఉడికించుకుంటున్నాం కాబట్టి ఈవెన్ అటు ఇటు కలపడం వల్ల ఈవెన్ అన్ని సైడ్లో కూడా బాగా ఉడికి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కానీ సాల్ట్ వేసుకోకండి మర్చిపోయి, ఎందుకంటే మనం ఇందాక పేస్ట్ రెడీ చేసుకునేటప్పుడు అందరూ సాల్ట్ వేసి పేస్ట్ చేసుకున్నాం కాబట్టి మర్చిపోయి ఇప్పుడు వేస్ట్ సాల్ట్ వేసుకున్నారనుకోండి ఉప్పు ఉప్పు ఉండి అసలు తినలేము. అందుకోసమే సాల్ట్ అనేది చూసి వేసుకోండి. కొంచెం తక్కువ అయినా పర్వాలేదు, లాస్ట్లో ఇప్పుడు మనం టేస్ట్ చూసి యాడ్ చేసుకోవచ్చు. కానీ ఎక్కువ అయితే అసలు తినలేము కాబట్టి చూసి యాడ్ చేసుకోండి. ఇలా మధ్య మధ్యలో మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్కి ఒకసారి ఇలా బాగా కలుపుకోండి. చూడొచ్చు, ఇలా మధ్య మధ్యలో మనం మూత పెట్టి కలుపుకోవడం వల్ల క్యాప్సికమ్ చూడొచ్చు ఎంత బాగా మగ్గిపోయి ఉడికిపోయిందో. మనం డైరెక్ట్ ఇంత క్యాప్సికమ్ వేసినప్పుడు అబ్బా ఇంత పెద్ద క్యాప్సికమ్ వేస్తే ఉడుకుతుందా అనుకోవచ్చు, కానీ చూడొచ్చు ఎంత బాగా ఉడికిపోయిందో. గ్రేవీ కూడా ఎంత చిక్కగా తయారైందో. ఇలా గ్రేవీ చిక్కగా అయ్యేంత వరకు బాగా మనం మూత పెట్టి ఉడికించుకోవాలండి. ఇలా చిక్కగా అయితేనే గ్రేవీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది, ఎమ్మిగా ఉంటుంది. క్యాప్సికమ్ అంటే ముక్కలు డైరెక్ట్ పీస్ లాగా ఉంటేనే మనం తీసుకున్న ఒక క్యాప్సికమ్ ముక్క అన్నంలో పెట్టుకొని గ్రేవీ కొంచెం పెట్టుకుంటే ఎంత బాగుంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. చూడొచ్చు ఎంతో yummy yummy capsicum gravy curry ready అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎంత చిక్కగా అయిపోయిందో చూడొచ్చు, గ్రేవీ కూడా చాలా చిక్కగా అయిపోయిందండి. అసలు ఈ గ్రేవీని కొంచెం మనం చపాతీలో పెట్టుకొని క్యాప్సికమ్ ముక్కను ఒక డైరెక్ట్ ఒక ముక్కను పెట్టుకొని అసలుకి ఆ చపాతీలో నంచుకొని తిన్నా కానీ ఎంత బాగుంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు అండి. చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంటుంది. అసలు తింటా ఉంటే తినాలనిపిస్తుంది అండి, అంత బాగుంటుంది. క్యాప్సికమ్ తెచ్చుకున్నప్పుడు కంపల్సరీ ఇలా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. ఎంతో yummy yummy capsicum gravy curry ready అయిపోయిందండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.